హాయ్ హలో ఫ్రెండ్స్, మీరందరూ ఎలాగున్నారు? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేను బ్రెడ్ హల్వా ఎలా చేయాలో చెప్పబోతున్నాను. నేను ఈ బ్రెడ్ పీసెస్ని ఆ బ్రౌన్ పార్ట్ని కట్ చేసేసాను. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా మీరు కూడా ఈ బ్రెడ్ పీసెస్ని కట్ చేసుకోవాలి. చూసారు కదా, చిన్న స్క్వేర్ షేప్స్లో కట్ చేసుకోవాలి మనం. ఇలా కట్ చేసుకుంటేనే మనకి బ్రెడ్ హల్వా ఈజీగా అవుతుంది, లేదంటే మామూలుగా వదిలేస్తే మనకు అసలు అవ్వదు. ఇప్పుడు నేను ఒక ప్యాన్లోని న్యాచురల్ నెయ్యిని తీసుకుని ఇందాకలో కట్ చేసుకున్న బ్రెడ్ పీసెస్ని మనం అందులో వేసుకోవాలి. అన్నిటినీ వేసేసుకోవాలి. ఆ బ్రెడ్ పీసెస్ మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు మనం చూపిస్తున్నాను కదా ఏ షేప్లో వచ్చాయి మన బ్రెడ్ పీసెస్ అనేది. చూసారు కదా ఎలాగొచ్చిందో. ఇప్పుడు ఆ బ్రెడ్ పీసెస్ అన్నిటినీ నేను ప్యాన్ మీద వేసేస్తున్నాను. చూస్తున్నారు కదా. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఫ్లిప్ చేశాక ఎలా గోల్డెన్ బ్రౌనిష్ కలర్లో వచ్చిందో అలాగే రావాలి మనకు కూడా. ఇలా రాకపోతే మీరు ఇంకొద్దిసేపు ఫ్రై. చాలామంది బ్రెడ్ పీసెస్ని డీప్ ఫ్రై చేస్తారు, మేమైతే ఇలా చేయట్లేదు, ఎందుకంటే చాలా ఆయిల్ ఆయిల్గా అయిపోతుంది. అందుకే మేము ఓన్లీ నెయ్యితోటే చేస్తున్నాం. చూసారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌనిష్ కలర్లో రావాలి. ఇప్పుడు వేరే సైడ్ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లో అవ్వాలి. అప్పుడు వరకు మనం ఈలోపు నెయ్యి వేసుకుని మొత్తం స్ప్రెడ్ చేయాలి ఆ బ్రెడ్ తోటి. చూస్తున్నారు కదా, మళ్ళీ ఇంకోసారి ఫ్లిప్ చేశాక చూసారు కదా ఎలాగొచ్చిందో మన బ్రెడ్ పీసెస్. ఇప్పుడు మనం ఇందాక వేయించుకున్న బ్రెడ్ పీసెస్ తీసి వేరే ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుని ఒక ప్యాన్లో అందులో జీడిపప్పు వేసుకుని దాన్ని కూడా బాగా కలపాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ స్నాక్ అనేది బ్రెడ్ హల్వా అనేది పిల్లలకి స్కూల్ నుంచి ఇంటికి వచ్చాక ఇస్తే చాలా ఇష్టపడి తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం ఒక పెనంలోని వాటర్ వేస్తున్నాం. ఇందాకల్లా జీడిపప్పులు వేయించుకున్నాం కదా, ఆ పెనంలో వాటర్ వేసి అందులో మీకు ఎంత షుగర్ కావాలో అంత షుగరు. కొంతమందికి షుగర్ ఎక్కువ ఇష్టం ఉంటుంది, కొంతమందికి నచ్చదు.
దానికి తగ్గట్టుగా మనం ఎంత షుగర్ కావాలంటే అంత షుగర్ వేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆ షుగర్ సిరప్లో కలిసిపోవాలి వాటర్ కూడా. అది బాగా కలిసేంత వరకు మనం బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన షుగర్ సిరప్ అనేది బబుల్స్ బబుల్స్గా ఫామ్ అవ్వాలి. అప్పుడే మన షుగర్ సిరప్ రెడీ అయినట్టు. చూస్తున్నారు కదా, మాకు ఎలాగొచ్చిందో మీకు కూడా అలాగే రావాలి. ఇంకా రాలేదనుకో ఇంకొద్దిసేపు స్టవ్ మీద ఉంచుకోవాలి ఆ షుగర్ సిరప్ని. ఇందాకలా వేయించుకున్న బ్రెడ్ పీసెస్ని మనం ఈ షుగర్ సిరప్లో వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బాగా కలుపుకోవాలి ఆ షుగర్ సిరప్లో. ఆ సిరప్ అనేది మొత్తం ఆ బ్రెడ్కి పట్టేంత వరకు కలుపుకోవాలి. మంచి సువాసన కూడా వస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఆ షుగర్ సిరప్ అనేది మొత్తం ఆ బ్రెడ్ పీసెస్కి పట్టేసాయి కాబట్టి మనం ఇప్పుడు అందులో కొంచెం పాలను వేసుకుని బాగా కలుపుకోవాలి. చూసారు కదా, మీకు ఎంత పాలైతే అంత పాలు వేసుకోవాలి. మేమైతే కొంచెమే వేసుకున్నాం. చూస్తున్నారు కదా, నేను ఎలా స్మాష్ చేస్తున్నానో, ఎలా కలుపుతున్నానో అలాగే కలపాలి. ఆ పాలు అనేది కూడా ఆ బ్రెడ్ పీసెస్లో కలిసిపోవాలి. చూస్తున్నారు కదా, నేను ఎలా కలుపుతున్నానో మీరు కూడా అలాగే కలపాలి. ఇప్పుడు మనం ఒక మూతను తీసుకుని దాని మీద పెట్టేయాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేను స్టవ్ మీద మూత తీసాక చూసారు కదా, మనకి ఇలా రావాలి. ఇలా బాగా కొద్దిసేపు కలుపుకోవాలన్నమాట. ఇందాకలా వేయించుకున్న జీడిపప్పులు కూడా ఇందులో వేసేసుకోవాలి. చూసారు కదా, ఆ జీడిపప్పులు ఆ బ్రెడ్ హల్వాలోని బాగా కలిసిపోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, నేను ఎలా కలుపుతున్నానో మీరు కూడా అలాగే కలపాలి. మీకు ఇంకా నెయ్యి ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు, కానీ మేము కొంచెమే వేసుకున్నాం. చూసారు కదా ఫ్రెండ్స్, బాగా కలుపుకోవాలి మనం ఇప్పుడు.
అంతేనండి, మనం చాలా సింపుల్గా ఇంకా టేస్టీగా మన బ్రెడ్ హల్వా రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి ఎలాగొచ్చిందో చెప్పండి. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.